Hello friend, welcome to my channel. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా, ఎందుకంటే మనం వచ్చేసి ఇలా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి కాడికి వచ్చి మనమైతే మొత్తం మీకు ఈ ఆలయాన్ని చూపించబోతున్నాను. మేము మామూలుగా కాలినడకతో మొట్టమొదటిగా మెట్ల మీద నుంచి అయితే పోతున్నాము. ఇట్లా ఇలాగా ఉంటుంది అన్నట్టు ఫస్ట్ దారి అనేది. మొదటి తోరణం అయితే ఇక్కడ వచ్చేసింది. మామూలుగా దారి మధ్యలో ఇట్లా కొంతమంది పాపం ఇంత వర్షం వస్తున్నా కూడా వీళ్ళు ఇలా కూర్చొని తీసుకో అంటే మామూలుగా కూర్చున్నారు గుడి ముందు. అంటే మామూలుగా వాళ్ళు భిక్షార్థన ఆరాధన మాత్రం చేసుకుంటున్నారు. మా వాళ్ళకి అప్పటికే అలసిపోతున్నారు, ఇగో ఇలా నడుస్తున్నారు చూడండి. అంటే కాలినడక నుండి పోయే వాళ్ళు ఇలా పోతారు, మళ్ళీ కొంతమంది నడకతో కూడా వస్తున్నారు అన్నట్టు. ఇక్కడ వెళ్ళే మార్గం మధ్యంలో అయితే మంచిగా మన వెంకటేశ్వర స్వామి గారి నామాలను కూడా మంచిగా పెయింట్తో చేసి ఉన్నది. అవి కూడా మీకు ఇప్పుడు నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా యాదాద్రి పైకి పోయేసరికల్లా ఊరు మొత్తం ఎలా కనిపిస్తుందో ఒక్కసారి చూడండి. సిటీ మొత్తం చాలా మంచి క్లియర్గా అయితే కనిపిస్తుంది. కాలినడక నుండి మనము మామూలుగా యాదాద్రి దర్శనానికి మామూలుగా యాదాద్రి గుడి యొక్క బస్ స్టాప్కి అయితే ఇలా రైట్ సైడ్ నుండి చేరుకుంటున్నాము.
వర్షం అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది, మామూలుగా కాదు. వర్షం అయితే బీభత్సంగా వస్తుంది. మేము ఇక బస్ స్టాప్లో నుండి దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నట్టు. యాదాద్రి బస్ స్టాప్లో వచ్చేసి ఇక్కడ కూడా బస్సులు అనేది ఇక్కడ మగవారికి మరియు ఆడవాళ్ళకు కూడా అందరికీ బస్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఎవరైనా గుట్టకాడు నుండి పైకి పోనీకి మాత్రం ఫ్రీ బస్సులు అన్నట్టు యాదాద్రికి ఇది స్పెషల్. దర్శనానికి పోయే ముందు మన బస్ స్టాప్లోనే కొబ్బరికాయలు అవన్నీ లభిస్తాయి. దర్శనంకి పోయి వచ్చినాక ఒకసారి మనము ఈ ఆలయాన్ని ఇలా మొత్తం ఒకసారి మొత్తం కవర్ చేయడం అనేది జరుగుతుంది. మన లక్ష్మీ నరసింహస్వామి వారి యాదాద్రి టెంపుల్ అనేది మాత్రం మొత్తం చుట్టుపక్కల నుండి మొత్తం కవర్ చేయగలుగుతున్నాం. కాకపోతే లోపల మాత్రం not camera allowed. బయట ఏంటంటే ఇట్లా మామూలుగా బయట నుండే తీసుకోవాలి తప్ప లోపలికి సెల్ ఫోన్ కూడా not allowed అనేది మాత్రం ఉంటుంది. మామూలుగా స్వామివారిని చూడాలంటే మనకు మామూలుగా ఇది బయటికి వచ్చేది. ఈ డోర్ నుండి మీకు స్వామివారు గర్భగుడిలో క్లియర్గా కనిపిస్తారు. ఈ డోర్ నుంచి ఒక నాలుగు నామాలు అయితే మనము చూపించగలుగుతాం. కానీ లోపలికి పోయే దేవుని కళ్ళారా చూస్తేనే చాలా బాగుంది అన్నట్టు. గృహ అంటే మామూలుగా గుట్ట కింద అనేది విగ్రహాలు అనేది ఉంటవి. ఒకసారి మీరు కూడా లోపలికి పోయి చూస్తే చాలా చాలా బాగుంటుంది. మనం కూడా మన మేరకు ఎంతవరకు వస్తుందో అంతవరకు చూపించగలుగుతున్నాను. కానీ విగ్రహాలు అనేటివి ఏమీ కనిపించవు. లోపల పోగానే మనకున్న ఆలోచనలు అవి అన్నీ పోయి అక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే లోపల దేవుడిని చూడంగానే చాలామంది కళ్ళు మూసుకుంటున్నారు. అంత దూరం నుండి వచ్చి దేవునికి కళ్ళు మూసుకొని కాదు, దేవుని చూసి మనసారా మీ కోరికలను కోరుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
దర్శనానికి క్యూ లైన్లో ఈ ఈ లైన్లో నుండి వెళ్తారు. ఈడ నుంచి దర్శనానికి మనం ఇలా వెళ్తాం అన్నట్టు. ఇది గుడి ముందు అందరూ దర్శనం అయిపోయినాక ఒకసారి ఇలా కూర్చుంటారు. కూర్చోనికి చాలా మంచి ప్లేస్ ఉన్నది అన్నట్టు. అయితే మన గుడి ముందు కూడా అంటే గర్భగుడి ముందు మంచి రథం ముగ్గు లాంటివి కూడా వేసి ఉన్నది. అవి కూడా మనం కవర్ చేయడం అనేది జరిగింది. దర్శనానికి పోవు దారి అన్నట్టు. ఎందుకంటే మామూలుగా మనం పోయింది చాలా వర్షంలో కాబట్టి అప్పటికే దర్శనం టైం కూడా అయిపోతుంది. అందుకే లాస్ట్కి పలసగా జనాలు ఉన్నారు. కానీ ఫుల్గా జనాలు అయితే వస్తూ ఉన్నారు ఇక్కడ. దేవుడి ప్రసాదం లడ్డులకు ఇప్పుడు మనమైతే ఈ దారిలో అయితే వెళుతున్నాము. ఈరోజు కౌంటర్ బస్ అన్నట్టుగా వేశారు. ఇప్పుడు టోకెన్లకు కూడా ఇగో స్పెషల్ కౌంటర్లు పెట్టడం అనేది జరిగింది. చాలా బాగుంది. ఇక్కడ టోకెన్ తీసుకొని మరి మళ్ళీ పక్కన రైట్ సైడ్లో ఇగో లడ్డూలు అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కాడికి ఇలా వచ్చి మేమంతా దర్శనం చేసుకొని ప్రసాదాలను తీసుకొని పోవడం అనేది జరిగింది.
ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇంకా మీకు చాలా చాలా మన ఇంకా మంచి మంచి పెద్ద పెద్ద టెంపుల్ ఆలయాలను నేను చూపిస్తూ ఉంటాను. Local boy linga అనేది మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.